రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
మీరిద్దరు రండి, వాళ్ళ వెనక మీరు రండి అమ్మా పాప, మీరు అందరు రండి. కుడికాలు పెట్టి పైకి ఎక్కండి.
తదేవ లగ్నం సుదినం
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదైవ. ఎక్కు పైకి.
విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే స్మరామి.
లక్ష్మీపదేంక్రియగం స్మరామి. ఓం అయం ముహూర్త సుముహూర్తమస్తు.
సుముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు.
అమ్మ నువ్వు మీ చే మీ చేతిలో ఉండే పటంతో అమ్మా, నీ చేతిలో ఉండే పటంతో ఆ గ్లాస్ లోపలికి తోయమ్మా.
సత్యనారాయణ స్వామి
ఈ పటం తీసుకోమ్మా, దీంతో ఇంటి దేవుడు కదా, గట్టిగా పట్టుకోమ్మా. పటం గట్టిగా పట్టుకొని ఆ పటంతో గ్లాస్ లోపలికి తోయమ్మా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రస్య అగ్ని. ఇద్దరు దగ్గరగా నిలబడుకోండి, ఇద్దరు దగ్గరగా నిలబడుకోండి.
ధ్రువం ధ్రువం.
ఇద్దరు ఒకసారిగా కుడికాలు పెట్టండి లోపలికి, ఇద్దరు ఒకసారిగా. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం బృహ.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత రాష్ట్రం
నువ్వు కుడికాలు పెట్టాలమ్మా, అంటే రైట్ లెగ్ యువతలు పెట్టు, కుడికాలు పెట్టు. మీరు మీరు ముందుకు పదండి అమ్మా, మీరు ముందుకు పదండి.
ఆ.
తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం
రామ్మా పాప, రామ్మా, మీరు పండి అమ్మా. అందరు కుడికాలు పెట్టి పదండి.
కుడికాలు పెట్టండి బాగుంది.
దైవబలం తదేవ లక్ష్మీపదే ప్రియం స్మరామి.
లక్ష్మీ పదే తేంకరయగం స్మరామి.